Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మధ్యాహ్నం లంచ్ సమయంలో జరిగింది ప్రమాదం. ఆ టైంలో నాలుగు అంతస్తులు ఉన్న మెస్లో అరవై మందికి పైగా వైద్య విద్యార్థులు, పీజీ రెసిడెంట్ వైద్యులు భోజనం చేస్తూ ఉన్నారు. వీరిలో చాలా మంది ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. శిథిలాల్ని తొలగిస్తే మృతదేహాల్ని వెలికి తీస్తూ ఉన్నారు. కానీ ఇంకా కొంతమంది శిథిలాల కింద ఉండే అవకాశం ఉంది అన్న అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోగా శిథిలాలు మీద పడి చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. పెద్ద శబ్దం, ఒక్కసారిగా సంభవించిన పెద్ద శబ్దంతో భవనంపై విమానం కూలి పడగానే ప్లేట్లు వదిలేసి అక్కడే భయంతో పరుగులు పెట్టారు వాళ్ళంతా. ప్రమాద తీవ్రత ఆ దృశ్యాలు చూస్తేనే మనకి అర్థమైపోతోంది. ఆ దృశ్యాలు కళ్లకు కడుతున్నాయి. ఆ శిథిల భవనాన్ని చూస్తేనే అక్కడ ఎంత భీతావహ వాతావరణం ఆ సమయంలో నెలకొని ఉండిందో మనం చూడొచ్చు. ఆ సమయంలో అక్కడున్న వాళ్ళలో ఇరవై ఐదు మంది అక్కడికక్కడే మృత్యువాత పడగా చాలా మంది తీవ్రమైన గాయాలతో ఈరోజు సివిల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఇదే భవనంలో మిగతా ఫ్లోర్లలో రెసిడెంట్ డాక్టర్స్ కుటుంబాలతో కలిసి ఉంటున్నారు. విమానం కుప్పకూలి మంటలు చెలరేగడంతో రెండు మూడు అంతస్తుల్లో కూడా కొంత భాగం ధ్వంసమైపోయింది. ప్రమాదం జరగగానే కొంతమంది పైనుంచి వారి ప్రాణాలను కాపాడుకోవడం కోసం కిందకు దూకేశారు. హాస్టల్ భవనంలో మెస్ తో పాటు చాలా భాగం కూడా ధ్వంసమైపోయింది. కూలిపోయిన పైకప్పు, గోడల శిథిలాలు, విమాన భాగాలు, వేలాడుతున్న విద్యుత్ తీగలు మనకి స్క్రీన్ పై కనిపిస్తున్నాయి. దారుణమైన అనుభవంతో ఇంకా షాక్ లోనే ఉన్నారు వైద్య విద్యార్థులు.